దైవోపహతులు కనుక తల్లి కూడా శాపం ఇచ్చేటువంటి స్థితికి వచ్చింది వాళ్ళ పరిస్థితి. అందుకనే దైవోపహతులైనటువంటి వాళ్ళు ఎన్ని రకాలైనటువంటి కష్టాలు పడతారు. మనకి ఏ కష్టం వచ్చినా కూడా ముందు ఆదుకోవటానికి సిద్ధంగా ఉండేది తల్లి. అటువంటి తల్లి ఇవాళ శపించింది అని అంటే కారణం ఏమిటండి అనంటే దానికి కారణం దైవం యొక్క సహాయం వీళ్ళకి లభించకపోవటము. అందువల్ల ఏమైంది, అందరూ కూడా వీళ్ళని నిందించేటువంటి పని మొదలెట్టారు. ఒక్కొక్కసారి మనం ప్రపంచంలో ఏ తప్పు పని చెయ్యకపోయినా కష్టాలు అనుభవిస్తూ ఉంటాం. చాలామందికి జరుగుతూ ఉంటుంది. పాపం అతను చాలా మంచివాడండి, ఆ దైవానికి నిజంగా ఏ విధమైనటువంటి జాలి దయా లేదు, అలాంటి వాడికి ఎన్ని కష్టాలు పెట్టిందో చూడండి పాపం అని చెప్పి మనం అంటూ ఉంటాం. వాస్తవానికి ఇటువంటి కష్టం నీకు ఎవరో పెట్టింది కాదు, నీ అంతట నువ్వు కొని తెచ్చుకున్నటువంటి కష్టం అది. కనుక మనకు ఎంతవరకైతే ఒక పని ఇవ్వబడుతుందో అంతవరకే మనం దాన్ని చేసేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ అధికమైనటువంటి అప్రస్తుతమైనటువంటి ప్రయత్నం చేయటం ద్వారా మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్న వాళ్ళము అవుతాము. మరి ఇందాక ఈ సర్పాలని నాశనం చేయమని చెప్పి తల్లి శాపం ఇచ్చింది కదా, వీళ్ళందరూ భయపడిపోతూ ఉన్నారు ఎలాగా అనని. అప్పుడు హేలాపుత్రుడు అనేటువంటి ఒక ముని వచ్చాడు వాళ్ళ దగ్గరికి. ఈ విధంగా మేము శిక్ష అనుభవిస్తాము అని చెప్పి అనుకుంటున్నాము, వాళ్ళు అసలు ముందుకు రండి, మీకు ఈ శిక్ష పడేటువంటి అవకాశం ఉందో లేదో మేము చెప్తాం. ఈ అందరూ కూడాను కష్టాన్ని పాటించటానికి, అందరూ కూడా కష్టాల పాలు అవ్వటానికి కారణం ఏమవుతున్నది అనంటే, చుట్టూతా ఎంతోమంది దైవోపహతులైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి మధ్యలో నువ్వు ఉండటం వల్ల ఈ దోషం నీకు కూడా కొడుతుంది. అందుకే మనం చేసేటువంటి సహవాసం కూడా ఏ విధంగా ఉండాలని చెప్పారు పెద్దలు. మంచి సహవాసంలో ఉండు, మంచి మధ్యలో మనుషుల మధ్యలో ఉండు. అప్పుడు ఏమవుతుంది, దానివల్ల ప్రయోజనం ఏంటి మనకి అనంటే, ఏంటి ప్రయోజనం మనకి దీని ద్వారా? ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళల్లో ఉండేటువంటి దుర్మార్గమైనటువంటి చేష్టలు ఏవైతే ఉన్నాయో అవి నిన్ను అంటకుండా ఉండాలి అనంటే నువ్వు దైవం మీద విశ్వాసం కలిగి ఉండాలి. అలాంటి విశ్వాసం కలిగి ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడూ కూడాను ఎటువంటి ప్రమాదము జరగదు. కనుక మహాభారతం ద్వారా మనము తెలుసుకోదగినటువంటి గొప్ప విషయాలలో ఈ దైవోపహతులు అనేటువంటి వారు చాలా ముఖ్యమైనటువంటి వారు. మనందరిలో ఉంటారు అట్లాంటి వాళ్ళు. మనం ఎటువంటి వారితో కలిసి ఫ్రెండ్షిప్ చేస్తున్నాం అనేది తెలుసుకోవటము, వాళ్ళల్లో ఉండేటువంటి దోషాలు మన లోపల ఉండకుండా చూసుకోవటము, ఈ రెండూ కూడా మనం ప్రతినిత్యము చేయదగినటువంటి పనులు. అలా చేసినాడు భగవంతుడి దైవం మనకి ఉంటుంది, దయ ఉంటుంది మనకి. ఆ భగవంతుని యొక్క దయతోటి మనందరము కూడా ఆనందకరమైనటువంటి ఒక జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. కనుక దైవం అంటేనే కాలమనని చెప్పి, కాలమంటే సమయమని, సమయాన్ని పాటించి జీవితాన్ని సుఖవంతం చేసుకోవటము మనిషిగా మనందరి యొక్క కర్తవ్యము అనేటువంటి విషయాన్ని ఈనాటి ఈ చిన్న ఉపాఖ్యానం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ నేటికి స్వస్తి. మరలా కలుద్దాం. నమస్తే.